Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఈఎల్పురం గ్రామంలో ప్రభుత్వము రెండు వందల డెబ్బై మూడు జగనన్న ఇల్లు మంజూరు చేస్తే నిబంధనలు విరుద్ధంగా నలభై మందికి బిల్లులు చెల్లించారని మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, ఎంపీటీసీ రుత్తల శివరామకృష్ణ ఆరోపించారు. పది నుండి పదిహేను సంవత్సరాల క్రితం నిర్మించుకున్న ఇల్లుకు మూడంతస్తుల భవనాలకు బిల్లులు ఎలా చెల్లిస్తున్నారన్నారు. అలాగే సెంటు భూమి కూడా వ్యవసాయం చేయలేని వాలంటీర్లు, పార్టీ అనుచరులు వ్యక్తుల పేరుతో కౌలు రైతులు డబ్బులు స్వాహా చేస్తున్నారని వారు ఆరోపించారు. వీటి అన్నిటిపై ఆధారాలతో చూపిస్తానని ఎవరైనా చర్చకి సిద్ధమా అని అన్నారు. గతంలో ఇళ్ల స్థలాల విషయంలో కూడా కలెక్టర్కు, ఆర్డీఓకు ఫిర్యాదులు చేసినా స్పందించలేదని అన్నారు. అయితే సోమవారం స్పందనలో జగనన్న ఇల్లు పథకంలో జరిగిన అవకతవకలపై ఫిర్యాదు చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు లగుడు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిమ్మల్ని అందరికీ పిల్లలకి కారణం కారణం ఏంటంటే, మామూలుగా మన వైసీపీ నాయకులు చూస్తున్న మాటలు చూస్తుంటే ఏ మీటింగ్ అయినా అంటే పైన జగన్మోహన్ రెడ్డి నుంచి కింద ఎమ్మెల్యే గారు కానీ ప్రెసిడెంట్ గారు గ్రామంలో నాయకులు అందరూ కూడా మేము పార్టీలకు అతీతంగా పార్టీలు చూడకుండా అర్హులందరికీ కూడా మేము న్యాయం చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ వాస్తవాన్ని చూస్తే ఈ అర్హత లేని వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. మనం చూసుకుంటే సుమారు మా ఊరు మా గ్రామంలో రెండు వందల డెబ్బై మూడు హౌసింగ్ ఇవ్వడం జరిగింది. అందులో ఈ రెండు రెండు వందల డెబ్బై మూడు హౌసింగ్లో కూడా గతంలో హౌసింగ్ తీసుకున్న వాళ్ళకి రెండేసి అంతస్తులు మూడేసి అంతస్తులు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి మళ్ళీ గతంలో ఒకసారి ఎప్పుడో కట్టేసుకున్న ఇల్లులకు కూడా ఈరోజు హౌసింగ్ పేమెంట్ ఇవ్వడం జరిగింది. హౌసింగే కాదు, ఆఖరికి రైతు భరోసా, ఈ రైతు కౌలు రైతుకి ఇచ్చి రుణం డబ్బులు కూడా కనీసం సెంటు భూమి లేని వాళ్ళకి, ఒక సెంటు వ్యవసాయం చేయని వాళ్ళు కూడా వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ వాలంటీర్లకి ఈ డబ్బులు వాళ్ళ పేర్లు పెట్టి డబ్బులు వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారో మళ్ళీ అది నాయకులు తినేస్తున్నారు. కానీ అనర్హులకి అన్ని కూడా ప్రభుత్వ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. నిజమైన అర్హులకి పేదలకి ఈ పథకాలు అందట్లేదు. అది ఈరోజు మా గ్రామంలో ఉన్న వైసీ ఆ నిరూపించమని ఎవరైనా వైసీపీ నాయకులు వస్తే బహిరంగంగా నేను ఆ పేరుతో సహా నిరూపించడానికి రెడీగా ఉన్నాను. అంతేకాదు, రేపు సోమవారం స్పందన కార్యక్రమంలో ఈ అన్నిటి మీద కలెక్టర్కి వెళ్ళి ఫిర్యాదు చేద్దామని చెప్పి మా తెలుగుదేశం తరఫున అందరూ కూడా నిర్ణయించుకున్నాం. రేపు సోమవారం వెళ్ళి కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది.
ప్రజలు మోసం చేసినందుకు సిగ్గుపడాలా? మీరు పాల పాలాభిషేకం చేయడం కాదు. ఎందుకంటే ఆ రోజులో చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికలు చెప్పడం జరిగింది. ఒకేసారి వెయ్యి రూపాయలు పెన్షన్ మొదటి సంవత్సరం పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుది. అలా కాకుండా వెయ్యి రూపాయలు పెన్షన్ సరిపోవట్లేదు ప్రజలకి అని చెప్పి మాట ఇవ్వకుండానే రెండు రెండు వేల రూపాయల పెన్షన్ని ఎన్నికల ముందు చేసి వైసీపీ నాయకులు తీరు. అంతేకాకుండా నిన్న నేను పేపర్లో చూసా, ఈరోజే ఈ పెన్షన్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు పా పాలాభిషేకాలు చేస్తున్నారు పాపం వైసీపీ నాయకులు. నిజంగా మీరు పాలాభిషేకం చేయడం కాదు, సిగ్గుపడాల. ప్రభుత్వం వచ్చి నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది. ఇంకొక రెండు నెలలు మూడు నెలల్లో ఎన్నికలు జరిగితే మీరు గత ఎన్నికలు ఇచ్చిన హామీ మూడు వేల
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.